గురుదేవ దత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. ఈరోజు కూడా సిద్ధమంగళ స్తోత్రమేనండి. ఈరోజు కూడా మంచి మెరాకిల్స్ చెప్పుకుందాం. దాని ముందుగా మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సిద్ధమంగళ స్తోత్రం చదివిన చోట సిద్ధ పురుషులు అదృశ్య రూపంలో ఉంటారండి. వాళ్ళకి చాలా ఇష్టమైన స్తోత్రమట ఇది. ఈ కలియుగ మహామంత్రమట సిద్ధమంగళ స్తోత్రం. ఎక్కడ చూసినా ఎవరు చూసినా సిద్ధమంగళ స్తోత్రాన్ని జపించుకుంటున్నారు. దాని మూలాన్ని ఎన్నో అనుగ్రహాలు పొందుతున్నారు. రోజు నాకు ఫోన్స్ వస్తాయి, అలాగే మెసేజ్లు పెడుతున్నారు. చాలా అద్భుతం అండి నాకు. ఎందుకంటే స్వామి గురించి చెప్పడం అంత సులభం కాదండి. దత్తానుగ్రహం పొందితేనే మనం ఖచ్చితంగా మనం చెప్పగలుగుతామండి. ఇది మాత్రం నాకు బాగా అనుభవం అమ్మా ఇది. అయితే ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని మహాత్ములు అలాగే సిద్ధులు అదృశ్యంలో ఉండి వాళ్ళందరినీ దీవిస్తారు అని చెప్పి మనం చాలా అత్యంత అద్భుతంగా మనం రోజు కూడా ఎన్నో వీడియోలు వింటున్నాం. అలాగే టూ ఫోర్ నైన్ ఎయిట్కు ఒక అర్థం చెప్పమని ఇలా అడుగుతున్నారు. దాన్ని ఇంకొక వీడియోలో టూ ఫోర్ నైన్ ఎయిట్కు అర్థం చెప్తాను. అలాగే ఇది బాపనారుల వారి నోట పలికిన పలుకులే సిద్ధమంగళ స్తోత్రం అమ్మ ఇది అని చాలాసార్లు కూడా చెప్పాం. ఆయన తన మనవడిని దత్తుడుగా దర్శించి అనుభూతి చెందుతూ పలికిన పలుకులే ఈ యొక్క మహామంత్రం. ఇది శ్రీ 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 అని ఇరవై ఏడు సార్లు వస్తాయి కాబట్టే మనకు అత్యంత అద్భుతమైన మహిమగల స్తోత్రం ఇది. అందుకే ఇది చదవగానే వెంటనే అంతటి ఫలితాలు వస్తాయి. ఒక అమ్మాయి ఇందాక మెసేజ్ పెట్టింది ఫోన్లో, అమ్మ మీ మాట విని నేను సిద్ధమంగళం నేర్చుకొని బట్టి బట్టి చదివేశానమ్మా. అలా ఒకరోజు రెండు రోజులు చదివాను, మూడో రోజు నాకు చదవాలనిపించలేదు అంది. ఏం చేయాలి నేను? అమ్మాయికి అది అదృష్టం అనుకోవాలా? కొంచెంలో త్రుటిలో తప్పిన ప్రమాదం లాగా త్రుటిలో తప్పిన అదృష్టం అని అనాలా, లేదా ప్రమాదం అనాలా, ఏమనాలో కూడా నాకు అసలు తెలియదు. ఇది మాత్రం త్రుటిలో తప్పిన అపాయం అనొచ్చమ్మా, నేను అదృష్టం అనను. ఒక్కరోజు రెండు రోజులు చూసి అద్భుతంగా నేర్చుకొని మూడో రోజు మానేయడం కరెక్ట్ కాదు నాన్న. ఖచ్చితంగా నువ్వు ఈ నేర్చుకున్న దాన్ని నువ్వు ముందుకు సాగిపోయి చేయమ్మా, నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో లీలలు, ఎన్నో మిరాకిల్స్ జరిగిన వాళ్ళు ఎంతమందో మెసేజ్లు పెడుతున్నారు, కాల్ చేస్తున్నారు. చాలా అద్భుతం నాన్న. కాబట్టి అలా మానేయద్దమ్మా. సిద్ధమంగళ స్తోత్రాన్ని ఏదో అనుకోవద్దండి, చాలా గొప్ప స్తోత్రం నాన్న ఇది. కాబట్టి అలా వదిలిపెట్టేయద్దండి, ఇది కరెక్ట్ కూడా కాదు నాన్న ఇది. తర్వాత ఇంకొక ఆవిడంది, మా మామగారు చనిపోయారమ్మా, నేను చదువుకోవచ్చా అని చెప్పింది. అంటే ఇంకా వన్ ఇయర్ అవ్వలేదట. నేను అన్నాను, శుభ్రంగా చదువుకోమ్మా, అది నీ మనసుకు సంబంధించింది, నువ్వేమో ఓ పూజలు అదేం చేయట్లేదు కదన్నా. నిజంగా చేసినా కూడా సంబంధం లేదు, ఎందుకంటే పదకొండు రోజుల దాకే ఉండింది ఆ మైలు, అంతే తప్ప మళ్ళీ ఏమి లేదు. ఆ సంవత్సరం రోజు ఎందుకు చేయకూడదు అనే దానికి కూడా మీకు తెలియాలి కదా. ఎందుకంటే ఒక మనిషి, ఒక మమకారం గల మనిషి ఇంట్లో అలా పాపం వెళ్ళిపోతే మళ్ళీ వీళ్ళంతా ఇలా ఎంజాయ్మెంట్గా ఇలా ఉంటున్నారా అని చెప్పి పెట్టిన ఒక ఇదే తప్ప చేయకూడదు అనేసి ఎక్కడా లేదమ్మా. పదకొండు రోజుల తర్వాత శుభ్రంగా చేసుకోవచ్చు, ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. సిద్ధమంగళ స్తోత్రం అత్యంత అద్భుతంగా చదువుకోవచ్చమ్మా, ఖచ్చితంగా చేసుకోమ్మా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా వాళ్ళు అంటే ఆత్మకు శాంతి కూడా వస్తుంది. వాళ్ళు ఎవరైతే చనిపోయినారో ఆ ఇంట్లో వాళ్ళు ఇంకా చదువుతూ ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆ యొక్క అంటే పాజిటివ్ ఎనర్జీస్ వచ్చి చాలా అత్యంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇంకా చదువుకోండి, వాళ్ళకి ఆత్మకు కూడా శాంతి వస్తుందన్న. కాబట్టి శుభకారమని అశుభకారమని వంకలు ఇవన్నీ. కాబట్టి నువ్వు శుభకారమైనా ఏదైనా అశుభకారమైన ఏదైనా సరే ఖచ్చితంగా నీ మనసులోని స్తోత్రం అది ఎక్కడికి పోదది. కాబట్టి చదువుకోండి. ఇలాగే డేట్ వస్తే చదువుకోవచ్చమ్మా అని చాలా వీడియోలు చెప్పాను, మళ్ళీ పాపం ఒక్కొక్కరు అడుగుతూ ఉంటారు. నేను చెప్తున్నాను కదమ్మా, ఇది మీ మనసుకు సంబంధించింది తప్ప డేటు సంబంధించింది కాదు. మీ మనసులో నుంచి తీ తీసివేయలేరు కదా సిద్ధమంగళ సూత్రాన్ని. కాబట్టి తప్పకుండా నీకు ఎప్పుడైనా సరే చేసుకునే స్తోత్రం అమ్మా. ఏదైనా సరే నామస్మరణకి అది ఇది లేదమ్మా, అదేం ఉండదు. కాబట్టి నీ మనసు పరిశుద్ధంగా ఉంటే చాలు తప్ప నువ్వు శుద్ధిగా ఉన్నావా లేదా అని కాదు. నువ్వు శుద్ధిగా ఉండడం కూడా ఇంపార్టెంటే, బట్ నీ మనసు లోపల ఆత్మ శుద్ధి లేని ఆచారం అది ఎలా అనేసి నీ ఆత్మ శుద్ధి ఉంటే అన్నీ అద్భుతంగా పారాయణం చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ధ్యానం కూడా, అమ్మ తెల్లవారితో లేస్తే స్నానం చేసి ధ్యానం చేయాలా లేకుంటే అట్లే కూర్చొని చేయొచ్చా అని అడిగారు. ధ్యానం కూడా ఖచ్చితంగా మీరు అత్యంత అద్భుతంగా స్నానం అక్కర్లా, మీరు ఓపికంటే జస్ట్ లేచి బాత్రూమ్కి వెళ్ళేసి వాష్రూమ్కి వెళ్ళేసి మొహం అయితే కడిగేసుకొని నోట్లో నీళ్ళు పోసుకొని వచ్చేసి కొంచెం పుక్కలించేసి వచ్చేది, లేదా ఓపికంటే పళ్ళు తోముకొని చేసుకోండి. ఇంకా అది కూడా లేదు, ఇంకా ఇంకా ఎఫెక్టివ్గా ఉండాలంటే నేనైతే నిద్ర లేవగానే అలాగే కూర్చొని కావాలంటే మంచం మీద అలాగే మెడిటేషన్ చేస్తాను. చాలా అద్భుతంగా తొందరగా డీప్లోకి వెళ్తాం, అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా నాకు పట్టింపు ఉండిందమ్మా కొంచెం అనుకుంటే వెళ్ళేసి మనం బాత్రూమ్కి వెళ్ళేసి వచ్చేసి చేసుకోవచ్చు, స్నానం గీనం తర్వాత చేసుకోవచ్చమ్మా. నేను దీనికి ఏమంటానంటే మీ మనసు ఎలా చెప్తే అలా చేయండిరా, అంతేగాని అది ఎవరో చెప్తే ఇది కాదు, నీ మనసే నీకు ప్రధానం అని ప్రతి వీడియోలో కూడా నేను అదే చెప్తానమ్మా. కాబట్టి నీ మనసు చెప్పినట్టు నువ్వు వినాలి తప్ప ఎవరో చెప్పినట్టు వినద్దు. నీకు ఏది ఇష్టమో అలా చేయమ్మా. అరే నేను పళ్ళు తోముకోలేదే, అరే నేను స్నానం చేయలేదే, ఇలాంటి నీ సెంటిమెంట్ ఉంటే తప్పకుండా చేయి. ఎంతసేపు పడుతుంది, రెండు నిమిషాలు స్నానం చేసి వచ్చి కూర్చో, ఇంకా బాగుంటుంది. అక్కడ రూమ్లో ఒక పాజిటివ్ ఎనర్జీస్ కోసం ఒక అగరబత్తి వెలిగించుకో, అంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే అది నీలోనే ఉంది కానీ అది ఎవరిలోనూ లేదు మాది. కాబట్టి ఈ సిద్ధమంగళ సూత్రం కావచ్చు, ధ్యానం కావచ్చు, ఇవన్నీ అద్భుతంగా నీ మనసులో జరిగే నామం ఇదంతా చేసుకోండి. ఇంకా పారాయణం చేయాలి, ఒక ఒక కార్యం కోసం, ఒక ఏదైనా ఒక పని ఉంది దానికి అవ్వడం కోసం చేస్తున్నాను ఒక సంకల్పంతో అని మీకు అనిపిస్తే అప్పుడు స్నానం చేసి, అప్పుడు పూజ దగ్గరంతా శుభ్రం చేసి చక్కగా పూలు పెట్టుకొని అలా స్వామి దగ్గర చక్కగా అలా చేసుకోండి. అంతా అద్భుతాలే అన్నమాట మనకి. కాబట్టి ఏదైనా సరే నీలోనే ఉంది తప్ప అది ఎవరిలోనూ లేదు అని నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. కాబట్టి సిద్ధమంగళ సూత్రాన్ని అద్భుతంగా నేర్చుకొని వదిలేయడం కరెక్ట్ కాదమ్మా. ఇంకా ఒక అమ్మాయి ఇంకా మెసేజ్ పెట్టింది, అమ్మా నేను చాలా బాగా అంటే మా మా యొక్క రోజా పెట్టింది, అమ్మ జయగురుదత్తమ్మ హార్ట్ఫుల్గా చెబుతున్నానమ్మా, ఈ వీడియో చూసి చూసిన వాళ్ళకి అదృష్టం ఉంటేనే మనం ఈ ఛానల్ కనపడుతుంది, ఈ గ్రూప్లో జాయిన్ అవుతారమ్మా, నాకైతే అలాగే కనిపించింది, కాబట్టి నా జీవితం ఎంతో బాగుందమ్మా ఈ యొక్క Datta Biddalu ఆన్లైన్ గ్రూప్లో చేరి అని మా రోజు మంచిగా కామెంట్ పెట్టుంది. చాలా అదృష్టం అమ్మా. ఒక్క నిమిషం అమ్మ, ఫోన్ వస్తుంది. హలో
హలో,
హలో చెప్పండి సార్.
జయగురు జయగురు దత్తమ్మ.
జయగురు జయగురుదత్త అండి, ఎక్కడి నుంచి అండి?
ఆ, మేము ఇక్కడ భీమవరం దగ్గర నుంచి మాట్లాడుతున్నానమ్మా నేను.
అవునా సార్, చెప్పండి సార్.
నిర్మలమ్మ గారు.
నమస్తే. అవును సార్, నేనేనండి, చెప్పండి సార్. నమస్తే అండి,
అమ్మ నమస్తే అమ్మా, జయగురు దత్తమ్మ.
బాగున్నారండి?
నేను బాగున్నానమ్మా, బాగున్నాను.
చెప్పండి సార్.
ఆ, ఈ- ఈ వీడియోస్ చూస్తుంటామమ్మా రెగ్యులర్ గా. ఈ మధ్య నేను చిన్న బిజినెస్ చేస్తూ ఉంటాను మామూలుగా.
ఓకే.
ఆ కొద్దిగా బాగా ఈ, ఆ, చేస్తున్నాను కానీ డెవలప్మెంట్ ఏం కనిపించట్లేదు. కానీ మీరు ఆ, ఆ, ఏదైనా దేనికైనా సిద్ధమంగళ స్తోత్రాన్ని పట్టుకోండి, అద్భుతమైనటువంటి ఆ, పని జరుగుతుంది అంటున్నారు కదా. అవి ఎట్లాగా మేము సాధన చేయాలి, ఎట్లాగా దాన్ని మేము ఏ విధంగా నేర్చుకోవాలమ్మా, అది ఒక్కసారి మాకు చెప్తారా కొద్దిగా దాని గురించి?
అవును సార్. తప్పకుండా అండి. తప్పకుండా అండి. ఇది ఏ విధంగా నేర్చుకోవాలంటే మనకు నేను చెప్పాను కదా సార్, ఇది శ్రీమదనంత శ్రీ విభూషిత అనేది ఓ స్పీడ్ స్పీడ్గా కాదు, చాలా స్లోగా చేసుకొని చక్కగా స్వామి మన దగ్గరే ఉన్నారు, మన దగ్గర ఉండి చదివిస్తున్నారు అనే భావంతో చేసుకొని ఒక సంకల్పంతో చేసి తప్పకుండా మీ యొక్క బిజినెస్లో అయితే మంచి అభివృద్ధి అయితే తప్పకుండా ఉంటుందండి. ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి సార్ అసలు. అలా చేసుకోండి సార్ మీరు, చాలా బాగుంటుంది.
అమ్మా, అంటే రోజుకి ఎట్లా ఎన్నిసార్లు చదవాలమ్మా? అది ఏమన్నా దాని నియమాలు, దాన్ని ఎట్లా ప్రాక్టీస్ చేయాలి?
ఆ నియమాలని కాదు సార్, మనం ఒక సంకల్పంతో చేస్తే నియమాలండి. నువ్వు ఎప్పుడు నీ మనసులో అలా నామం నాట్యమాడుతుంటే దీనికి ఒక ఇదేమి లేదు సార్ అసలు.
అమ్మా.
కాబట్టి మీరు తప్పకుండా ఒక నియమం ప్రకారం రోజుకు ఒక్కసారైనా సరే, లేదంటే కనీసం మూడు సార్లు నీ మీ మనసుకు ఎన్నిసార్లు అనిపిస్తే అన్నిసార్లు చదవండి సార్. చాలా అత్యంత రిజల్ట్ అయితే బాగా ఉంటుంది సార్ ఇది. ఎందుకంటే శ్రీపాద స్వామికి ఇష్టమైన స్తోత్రం. మీరు మన వీడియోలు చూస్తున్నారని చెప్తున్నారు, చాలా సంతోషం సార్.
అవునమ్మా, మేము అన్ని చూస్తుంటామా రెగ్యులర్ గా, మేము ఇంట్లో కూడా చూస్తున్నాము. మన పిఠాపురం కూడా వెళ్ళొచ్చాము.
అవునా సార్?
ఆ ఆ, అదే ఈ సిద్ధమంగళ స్తోత్రం చేద్దాము చేయమని అన్నారు కొంతమంది కూడా.
ఓకే.
కానీ ఎలాగా దాని గురించి తెలియదు. తెలిస్తే మేము మామూలుగా సెర్చ్ చేస్తుంటే యూట్యూబ్ లో మామూలు సిద్ధమంగళ స్తోత్రం అని కొడితే మీకు వచ్చాయన్నమాట. వస్తే సరే చూసాము, మీరు దీని నుంచి ఉద్యోగం పొందిన వాళ్ళు ఇలా పెట్టారు కదా, ఎన్- ఎట్లా దీన్ని మనము సాధన చేయాలి, ఎట్లా ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని మేము పారాయణం చేసుకుంటే ఆ, ఏ విధమైనటువంటి ఇది కలుగుతుందో ఒకసారి మీతో డైరెక్ట్ గా మాట్లాడదామని ఫోన్ చేస్తే మీరు ఎత్తారమ్మా.
అవును సార్.
చాలా సంతోషం అమ్మా మీకు.
Thank you sir. మేము కూడా మీరు మంచి సమయంలో చేశారు సార్.
అది
ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్రెడీ యూట్యూబ్లో చేస్తున్నాను సార్, చెప్తున్నాను, మీకు కాల్ వచ్చింది. సరే, ఇంత ముందు కూడా చేశారు సార్ వేరే వాళ్ళు, అందుకోసమని సరే ఈ కాల్ ఉంది కదా, మీరు మీరు కూడా ఒకవేళ సిద్ధమంగళ, ఎందుకంటే నాకు ఫోన్స్ వేరే ఏదే రాదు, సిద్ధమంగళ సూత్రం గురించి అయితేనే చేస్తారు, అందుకనేసి నేను మీ కా మీ కాల్ తీయడం జరిగింది సార్. నేను నాకు చాలా సంతోషం అండి, చాలా సంతోషం అండి.
thank you మా. అంటే రోజుకి ఎన్నిసార్లు చేసుకోమంటారమ్మా? రోజుకి ఎన్నిసార్లు చేసుకోమంటారు?
రోజుకు మీరు మనస్ఫూర్తిగా ఒక్కసారైనా చాలు సార్, అదే నేను చెప్పేది. తర్వాత ఇందాక మీరు ఇంత ముందు అన్నారు ఎట్లా సాధన చేసుకోవాలన్నారు కదా, ఇది సాధన అని కాదండి, మన మన లైఫ్లో ఒక జీవితంలో మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి సార్ ఇది.
అవును.
కాబట్టి దీన్ని భక్తి శ్రద్ధే తప్ప సాధన కాదు సార్. ముందు భక్తి శ్రద్ధలు ఉంటే ఆటోమేటిక్గా సాధన అదే వచ్చేస్తుంది సార్. కాబట్టి మీరు భక్తితో శ్రద్ధతో కొన్ని రోజులు ఇంట్లో ఒక చోట కూర్చొని స్థిరంగా చేసుకోండి. తర్వాత మీకు రోడ్డు మీద వెళ్తా ఉన్నా, మీరు ఆఫీస్లో ఉన్నా, మీరు ఇంట్లో ఉన్నా మీకు అప్రయత్నంగా అలా నామం జరిగిపోతూ ఉంటుంది సార్. అప్పుడు ఇంకా మొత్తం అంతా స్వామి కదండి, అద్భుతంగా మీకు రిజల్ట్ వస్తుంది సార్.
అలా.
అలాగే అమ్మా, thank you మా, ధన్యవాదాలు తల్లి.
Thank you sir.
జై గురుదత్త అమ్మా, జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త సార్, జై గురుదత్త అండి, జై గురుదత్త. ఇలా మనకి కాల్ చేస్తూనే ఉంటారండి, అడుగుతూ ఉంటారు. చక్కగా వాళ్ళకి రోజుకి ఎన్ని డౌట్స్ ఉంటాయి అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తానన్నమాట. కాబట్టి మీ అందరూ కూడా అరే సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆ రెండు రోజులు చదివేసాని ఇంకా ఎట్లా వదిలేసాం ఇట్లా అనుకోవద్దండి. ఖచ్చితంగా సాధనతోనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరు దాన్ని కంటిన్యూగా చేసుకుంటూనే ఉండండి, అత్యంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి నాన్న మీకు. ఎందుకంటే ఎంతమంది రోజుకు నాకు చాలా ఫోన్స్ వస్తూ ఉంటాయి అనమాట, మెసేజ్లు పెడుతూ ఉంటారు చూడండి, ఇంత చాలా మెసేజ్లు పెడుతూనే ఉంటారు. కానీ ఎంత నాకు వాళ్ళకంత మంచి చేయాలని చెప్పేసి నాకు ఓపిక, దీనికోసమే నేను టైం కూడా తీసుకొని పాపం కుదరకపోయినా సరే మా కోడలు అమ్మ కాదు అందరికి ఇట్లా కావాలరా అని చెప్పేసి అని తను కూర్చోబెట్టి నేను వీడియో చేసుకుంటూ ఉంటానండి. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ సిద్ధమంగళ స్తోత్రం అయితే మాత్రం తప్పకుండా చదవండి. మీ అందరికీ తప్పకుండా మీరు ఏదనుకుంటే అది జరిగి తీరుతుందండి. ఎప్పుడు స్వామి మీద ప్రేమతో, భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో చదివితే ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి, ఎల్లుండి కాకపోయినా కొన్ని రోజులకైతే మాత్రం మీరు అనుకున్న పని తప్పకుండా నెరవేరుతుంది ఈ సిద్ధమంగళ స్తోత్రం ద్వారా. ఎందుకంటే ఈ సిద్ధమంగళ స్తోత్రం ఎవరిదో కాదు, సాక్షాత్తు దత్తస్వామిది. ఆ శ్రీపాదవల్లభ స్వామికి ఇష్టమైన సిద్ధమంగళ స్తోత్రము. కాబట్టి దత్తుని పట్టుకోవడం అంత తేలిక కాదు నాన్న. పట్టుకున్నామంటే పట్టు, ఆయన మనల్ని వదలడు. మనం పట్టుకుంటాం అనుకుంటాం, కానీ ఆయనే మనల్ని పట్టుకుంటాడు. కాబట్టి దత్తుని పట్టుకున్నామంటే అన్నీ మనకు శుభాలే, ధైర్యం వస్తుంది, అన్నీ వస్తాయి. నీకు ఏం కావాలన్నా నీ దగ్గర కూర్చొని అలా వచ్చేస్తాయి నాన్న. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ సూత్రాన్ని మనస్ఫూర్తిగా, అలాగే దత్తస్తవాన్ని, శ్రీపాదవల్లభ చరిత అమృతాన్ని, గురుచరిత్రని పారాయణం చేయాలని, అలాగే దత్తక్షేత్రాలన్నీ కూడా మీరు దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.